Hello, welcome to Politikos. This is Narasimha. ఏళ్ల తరబడి కాళ్ళు అరిగిపోయేలాగా రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, రిజిస్టర్ ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ కూడా తిరిగిన పరిష్కారం కానటువంటి మా సమస్యల్ని, భూ సమస్యల్ని ఈరోజు hydra రేవంత్ రెడ్డి సర్కార్ నేపథ్యంలో పూర్తిగా కూడా మా సమస్యలు తొలగిపోయాయి అని చెప్పేసి కూడా వారు ఆనందంతో ప్రెస్ క్లబ్ వేదికగా కూడా కృతజ్ఞత సభనైతే వీరు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఎంతోమంది బాధితులు మేము లాభం పొందాము, hydra వల్ల మాకు న్యాయం జరిగిందని చెప్పేసి కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఇక్కడికి వచ్చారు. వారితో మాట్లాడదాం, అసలు వారి సమస్యలు ఏంటి, వారి సమస్యకు hydra ఎలాంటి పరిష్కారం చూపెట్టింది, ఇలాంటి అనేక అంశాలను కూడా వారి ద్వారానే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ పేరు మేడం?
నా పేరు సునీతనండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను అంబర్పేట నుంచి వస్తున్నానండి.
ఏంటి మీ సమస్య ఏంటి? hydra ద్వారా ఏం సమస్యను తీసుకెళ్లారు?
మేము కోహెడలో ప్లాట్ కొన్నామండి. 951, 952, దాని ఎక్స్టెన్షన్ లేఅవుట్ 954 అండి. ప్లాట్లు 203 ప్లాట్లు ఉంటాయి ఇందులో. ఫస్ట్ దాంట్లో 170 ప్లాట్లు ఉంటాయి, ఆ తర్వాత దాంట్లో 33 ప్లాట్లు ఉంటాయండి. ఈ సమ్రెడ్డి బాలరెడ్డి అనే అతను 1986 నుంచి ఉన్న లేఅవుట్ని మళ్ళీ రైతుల దగ్గర నుంచి ఏమంటారు ఫ్యాబ్రికేటెడ్ ఒకటి ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ క్యాన్సల్ చేసిన పాస్బుక్లు ఎవరి దగ్గర రైతుల దగ్గర ఉన్నాయో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని, నేను చూసుకుంటా ఏం జరిగినా పర్వాలేదని తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకొని దగ్గర పెట్టుకొని వాటితోని కబ్జాలో ఉన్నాడు. మన ప్లాట్ వాళ్ళని ఎవరిని రానియకుండా గేట్లు పెట్టేసి చుట్టుముట్టు 40 ఫీట్ రోడ్డు కూడా గేటు, అందులో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, స్విమ్మింగ్ పూలు, హోమ్ థియేటరు, ఇవన్నీ మొన్నొచ్చి డిమాలిష్ చేసిండ్రు. ఒక రైతుకు ఇవన్నీ ఉంటాయండి ఎక్కడన్నా? నువ్వు చేసిందే ఇంకా నేను జొన్న చేను పట్టించిన, ఇందులో ఆవులు ఉన్నాయి అని నాకు ఎవరు హైదరాబాద్ పోలీస్ వ్యవస్థ ఎందుకు ఇస్తుందండి? ఇవన్నీ రికార్డ్స్ ఉండేది ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ వాళ్ళు. మేము hydra కి వెళ్ళిన తర్వాత సార్ క్లియర్గా వాళ్ళని పిలిపించిర్రు, అన్ని రికార్డ్స్ పరిశీలించిన తర్వాతనే వచ్చిండ్రు. 38 సంవత్సరాల నుంచి ఇవి ప్లాట్స్ అనే ఉన్నాయి. నీకెవరైతే రిజిస్ట్రేషన్ చేసిండో సబ్ రిజిస్ట్రార్ 50,000 లంచం తీసుకొని ఒక ఫుల్ బాటిల్ తీసుకొని అతన్ని అప్పటి 2013లో ఉన్న గవర్నరు సస్పెండ్ చేసిండు. ఇది ఒరిజినల్ లెటర్ అండి. నీకు రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్ట్రారే సస్పెండ్ అయిపోయిండు. నీ దగ్గరున్న డాక్యుమెంట్స్కు వాల్యూ ఎక్కడిది? ఇంకా మా డాక్యుమెంట్లను రిజిస్ట్రేషన్ చేసిన ఎస్ఆర్ఓ కానీ ఎవరు సస్పెండ్ అవ్వలేదు. ఇంకా ఇప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ అయితేనే ఉన్నాయి. నీకు చేతనైతే 12 ఏళ్ళ నుంచి నేను కబ్జాలో ఉంటున్నా అంటున్నావు. కబ్జాలో ఉంటే నీకు పాస్బుక్ ఎందుకు రావట్లేదు? పాస్బుక్ ఇస్తారు కదా నీకు. రీసెంట్గా ఏం చేసిండు, 7 ఎకరాల 28 గుంటలు ప్లస్ 6 ఎకరాల 39 గుంటలు కలిపి 14 ఎకరాల 27 గుంటలు అండి ఈ లేఅవుట్. దాని మీద ఎల్ఆర్ఎస్ కూడా వచ్చింది చాలామందికి, full building permission LRS. LRS ఎట్లా ఇస్తారండి? 13లో ఇతను కొన్ని కబ్జాకు వచ్చిండు, 2009-10లోనే ఎల్ఆర్ఎస్ వచ్చేసింది. గవర్నమెంట్ ఎల్ఆర్ఎస్ రాకుండానే మొత్తం లేఅవుట్ లేకుండానే ఇచ్చేస్తారా? గ్రామ పంచాయతీ లేఅవుట్ ఇది, ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు
సో hydra ద్వారా మీకు న్యాయం జరిగిందా?
న్యాయం జరిగిందండి. కానీ ఇతను కోర్టులోకి వెళ్ళి సేమ్ జడ్జిల దగ్గర హైకోర్టులో ఈ ఫ్యాబ్రికేటెడ్ అవి చూపించేసి stay order, ex parte order ఇవి స్టేటస్ కో చూపించేసి మళ్ళీ ఆర్డర్ తెచ్చుకున్నాడు. అదే రోజు హౌస్ మోషన్ పిటిషన్ కూడా వేసుకున్నాడు. ఒక హౌస్ మోషన్ పిటిషన్ వేయాలంటే న్యాయమూర్తులను కొనలేం మనము, కానీ న్యాయవాదులను అయితే కొనాలి కదండి. ఒక్కరికి 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల ఫీజు అడుగుతున్నారు. మేము కొన్నదే 2 లక్షలకు ప్లాటు, అడ్వకేట్కు 4 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలండి? దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వనట్టు అతను దేవుడి దగ్గరికి వెళ్తున్నాడు, ఆర్డర్ తెచ్చుకుంటున్నాడు ఫ్యాబ్రికేటెడ్ చేసి. అదే దేవుడు మాకు కూడా అంతకంటే మంచి ఆర్డర్ ఇస్తాడు, కానీ మేము వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే న్యాయవాదులకు డబ్బులు కట్టలేక, మా దగ్గర డబ్బులు లేవు కాబట్టనే ఎలాంటి ప్రలోభాలకు లొంగని hydra ని ఎంచుకొని ఇక్కడికి వచ్చినాము. మాకు న్యాయం జరిగింది. ఇక ముందు కూడా ప్రజలను అందరినీ దృష్టిలో పెట్టుకొని, ఒక్కడు కబ్జాకోరు కనిపిస్తున్నాడు, కానీ అతని మీద ఆధారపడ్డ మాది మాత్రమే, వేరే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉండి ఉంటారు. 203 ప్లాట్లు అంటే ఒక్క ఫ్యామిలీకి కనీసం 4 మెంబర్స్ వేసుకున్నా 800 మంది ముఖ్యమా అందరికీ, వ్యవస్థలకు అన్నిటికీ, ప్రభుత్వానికి కానీ ఈ వ్యవస్థలకు కానీ న్యాయ వ్యవస్థలకు కానీ ఒక్క కబ్జాకోరు ముఖ్యమా? ఇది సుమోటోగా స్వీకరించి hydra ఎక్కడికి వెళ్ళినా మీరు ఇట్లా ఆర్డర్స్ ఇవ్వకుండా మా వాదన కూడా కొంచెం వింటారని మేము ఈ ముఖంగా తెలియజేస్తున్నామండి. అంతే. ఇప్పుడు రీసెంట్గా కూడా 7 ఎకరాల 28 గుంటలని ఈ 1 ఇయర్లో 7 ఎకరాల 25 గుంటలు అని మళ్ళీ మానిపులేట్ చేసాడు. అంటే వ్యవస్థలు ఇంత నాశనం అయిపోయి ఇలాంటి వాళ్ళు కోర్టులకు వెళ్ళి స్టే ఆర్డర్లు తెచ్చుకుంటే ఇంకా మేము ఏమైపోవాలండి జనాలు? న్యాయస్థానాలు కానీ ప్రభుత్వం కానీ ఉన్నది సామాన్య పేద మధ్యతరగతి ప్రజల కోసం. ఈ రియల్టర్ల కోసము డబ్బులు పెట్టి న్యాయస్థానాలను కానీ వీళ్ళని కొనే వాళ్ళకి కాదు. న్యాయస్థానం అమ్ముడు పోదు, కానీ వీళ్ళు మిస్గైడ్ చేస్తున్నారు. అది మాకు న్యాయం జరిగింది. ఇక ముందు కూడా hydra నే నమ్ముకున్నాము. ఫర్దర్గా కూడా యాక్షన్ తీసుకొని 40 ఫీట్ రోడ్లు అండి. ఈయన ఎవరు అసలు ఇన్ని రోజుల నుంచి లేనిది, ఇద్దరు వెనకాల లేవటు ముంగట లేవటు, వీళ్ళు అందులోకి పోవద్దు, వాళ్ళు ఇందులోకి పోవద్దు. సరే ఎవరు పెట్టుకుంటారులే, ఇది తేలేటప్పుడు తేలుతుందని ఒక ప్లాట్ని 300 గజాలు ఉన్నదాన్ని 125 గజాలు తీసేసుకొని అగర్వాల్ సారు రోడ్ ఇచ్చిండు మాకు. ఇప్పటి వరకు అయితే జనచేత నుంచి నడవండి అమ్మా, వెనక నుంచి ఇప్పటికి సమస్య పరిష్కారం అవుతుంది అనేసి ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత మా రోడ్లో నుంచే నడుస్తున్నాడు 40 ఫీట్ రోడ్ మొత్తం గేటు పెట్టేసేసి. మేము లాస్ అయిపోయి 125 గజాలు చేసుకున్న రోడ్ను కూడా అతనే వాడుకుంటున్నాడు. నీకు అక్కడి నుంచి రోడ్డు ఉంది కదా అంటే కూడా నాకు లేఅవుట్లో ఇచ్చిన రోడ్ల నుంచి నేను నడుస్తా, కానీ ఇంటి వెనక నుంచి నడుగు, పక్కింట్ల నుంచి నడువు, న్యాయం ఉందా అండి ఇదేమన్నా? ఆమెకేం అవసరము? ఆమె ప్లాట్ 954లో ఉంది అని అంటే 954లో ఉన్న ప్లాట్ కూడా 951 కబ్జా చేసి ముగ్గు పోసేసి ఈ రోడ్డు నాకు వస్తుంది అని అంటాడు. నేను ఒక రోజు వెళ్ళేసరికి ముగ్గే పోసేసిండు, నేను పోకపోతే కట్టేటోడే అదే ఫామ్ హౌస్.
అప్పుడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో, మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు యాక్షన్ తీసుకోపోవడం వల్ల కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయింది. ఎలాంటి పర్మిషన్లు లేవు. సరే hydra న్యాయబద్ధంగా వెళ్ళాలి, జడ్జిమెంట్ వచ్చిన తర్వాతనే వెళ్ళాలంటే వెళ్తుంది. కానీ నువ్వు కన్స్ట్రక్షన్ మాత్రం ఈ ప్లాట్ల అగ్రికల్చర్ అనేది న్యాయ వ్యవస్థ తెలుస్తుంది. కానీ నువ్వు పర్మిషన్ లేకుండా నువ్వు కన్స్ట్రక్షన్ ఎట్లా చేస్తావు? స్టేటస్కో ఇద్దరం మెయింటైన్ చేయాలి కదా, నువ్వు మాత్రం మెయింటైన్ చేయవా? న్యాయ వ్యవస్థ కానీ ఈ వ్యవస్థలు కానీ ఎవరికి గౌరవం ఇవ్వమన్నమాట, మేము మాత్రమే ఇవ్వాలి. అంటే లోకల్ లీడర్లు కూడా hydra ఆఫీసర్లు ఎవరికి లొంగని వాళ్ళు వచ్చి అక్కడ డిమాలిష్ చేస్తుంటే కూడా ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు ఇదొక్కటి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, hydra వాళ్ళు ఎక్కడికి డిమాలిషన్కి వచ్చినా hydra వాళ్ళ ఫోన్లు మా దగ్గర పెట్టుకుంటాం. పని మొత్తం అయిపోయిన తర్వాతనే hydra వాళ్ళకి చేతికి ఫోన్ ఇస్తాం. ఎవరెవరు ఫోన్లు చేస్తారో రికార్డ్ మొత్తం మా దగ్గర ఉంటుంది, మేము రాసుకుంటాం. అప్పుడు పబ్లిక్లో పెడతాము. ఆయన ఎమ్మెల్యేనా, ఎంపీయా, చైర్మనా, ఎవరు మొత్తం పెడతాం, మీడియా ముందే పెడతాం, అంతే.
సో చూశారు కదా, hydra వల్ల మేము ఎంతో లాభపడ్డాము. hydra అనేది ఒక ఇన్స్టిట్యూషన్ లాగా పనిచేస్తుంది, మా సమస్యలకు తక్షణ పరిష్కారం చూపిస్తుంది, అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే పూర్తిగా కూడా చర్యలు తీసుకుంటుంది, బాధితులకు న్యాయం చేస్తుందని చెప్పేసి కూడా వారు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్నటువంటి చొరవ, పేదల మీద వారు చూపించేటువంటి ప్రేమ అనేది చాలా గొప్పగా ఉంది. ఏళ్ల తరబడి కూడా ఎన్నో పోరాటాలు చేసినా దొరకనటువంటి న్యాయం ఈ రేవంత్ రెడ్డి సర్కారు మాకు దొరికింది. ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి సర్కారు హైడ్రాకు విస్తృత అధికారాలను ఇవ్వాలి, తక్షణమే సమస్యలు పరిష్కరించేలాగా కూడా పూర్తిగా ఈ అధికారాలు ఇస్తే ఇంకా కాస్త బాగా పనిచేస్తుంది. వీరి మీద ఎలాంటి ప్రభావాలకు పోకుండా హైడ్రాను దుమ్మెత్తిపోసేటువంటి విధానాన్ని కబ్జాకారులు ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇవన్నీ మానుకోవాలి, ప్రజల కోసం పనిచేసేటువంటి హైడ్రాను అందరూ ప్రోత్సహించాలని చెప్పేసి కూడా వారు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ప్రెస్ క్లబ్ వేదికగా కూడా వారు తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకో కూడా ఒక ఆత్మీయ సభను అయితే ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో ఇంకా hydra ఇంకా విస్తృత అధికారాలతో ఇంకా బాగా పనిచేయాలని చెప్పేసి కూడా వారు వేడుకుంటున్నారు. సో ఇది హైడ్రాకు సంబంధించినటువంటి మరింత సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.